హాయ్ ఫ్రెండ్స్, ఇంట్లోనే సింపుల్గా చికెన్ కర్రీ ఎలాంటి మసాలాలు వాడకుండా చికెన్ కర్రీ తయారు చేసుకునే విధాన్ని చూద్దాం. ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని దాన్ని బాగా శుభ్రపరచుకోవాలి ఫ్రెండ్స్. శుభ్రపరచుకున్న తర్వాత దాంట్లో టీ స్పూన్ అల్లం పేస్ట్, ఒక టీ స్పూన్ అంత పసుపు యాడ్ చేసుకోవాలి. తర్వాత మనకు రుచికి సరిపోయేటంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా మనం ఏంది కారం ఒక 2 స్పూన్స్ అంతా కారం యాడ్ చేసుకోవాలి. తర్వాత ఫ్రెండ్స్, ఇంకా నేను రుచి బాగా వస్తుంది, బాగా టేస్ట్గా రావాలి చికెన్ కర్రీ అని చెప్పేసి దాంట్లోకి ఇంకా నేను పెరుగు అనేది కూడా యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే మీరు కూడా యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. దాంట్లోకి ఒక స్పూన్ 2 స్పూన్స్ అంతా పెరుగు యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే చికెన్ కర్రీ టేస్టీగా వస్తుంది, అందుకని నేను యాడ్ చేశాను. ఇంకా అవి కలుపుకున్న తర్వాత అవి వేసుకొని కలిపేసుకోవాలన్నమాట. ఇంకా మొత్తం దాన్ని మిక్సప్ చేసుకొని మనం వేసిన పదార్థాలన్నీ చికెన్కి పట్టేలాగా కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. దాన్ని ఒక 10 to 15 minutes అట్లా బాగా మిశ్రమాలన్నీ చికెన్కి పట్టేలాగా పక్కకు పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా చికెన్ని బాగా కలిపేసుకొని తర్వాత దానికి కావాల్సిన వేరే పదార్థాలు, ఇంకా వండడానికి కావాల్సిన పదార్థాలను తయారు చేసుకుందాం. కరివేపాకు, కొత్తిమీర, టమాటోస్, ఉల్లిపాయ తీసుకున్నాను ఫ్రెండ్స్. రెడీ చేసుకొని ఇంకా స్టవ్ ఆన్ చేశాను ఫ్రెండ్స్. ఆన్ చేసి బౌల్ పెట్టి దాంట్లో ఒక 3 స్పూన్స్ అంతా ఆయిల్ వేసాను. అంటే మనకి సరిపోయేటంత ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా ఆయిల్ మరిగించిన తర్వాత దాంట్లో షాజీరా వేసాను. షాజీరా మళ్ళీ మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసేసాను. ఆనియన్స్ కొంచెం దోరగా మగ్గే వరకు ఉంచాలి ఫ్రెండ్స్, కలర్ మారే వరకు. అందులోకి ఒక 2 పచ్చిమిర్చి వేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా కొంచెం మగ్గే వరకు ఉంచాలి. తర్వాత దాంట్లో కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఇంకా ఇప్పటివరకే ఆల్రెడీ మనము అల్లం పేస్ట్, పసుపు ఆల్రెడీ చికెన్లోనే యాడ్ చేసాము. బట్ కాకపోతే కొంచెం కలర్ అనేది కావాలి కాబట్టి ఇందులో కూడా కొంచెం ఒక చెంచాడు కాకుండా తక్కువ అల్లం పేస్ట్ ఇంకా పసుపు అనేది యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. కలర్ఫుల్గా ఉంటుందని యాడ్ చేసుకొని కలిపేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత కలర్ఫుల్గా అనిపిస్తుందో. అవి రెండు యాడ్ చేస్తే మనకు కలర్ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్ చికెన్ అనేది. ఓకేనా, యాడ్ చేసుకున్నాను. తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటో ఉంది కదా ఫ్రెండ్స్, టమాటోని కూడా అందులో యాడ్ చేసేసుకుందాము.
టమాటో కొంచెం మెత్తగా ఉడికే వరకు ఉంచేసుకుందాం ఫ్రెండ్స్, ఒక 1 or 2 minutes. చూసారు కదా ఫ్రెండ్స్, టమాటో చితికినట్టు అయిపోయింది. ఇంకా దాంట్లో మనం ఇప్పటిదాకా చికెన్ పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్ పక్కకి, ఇంకా చికెన్ తీసేసుకొని యాడ్ చేసేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, యాడ్ చేసేసుకొని దాన్ని ఇంకా కలిపేసుకోవాలి. తాలింపు పెట్టిన ఆయిల్ మొత్తం అవన్నీ చికెన్కి పట్టేలాగా కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. కలిపేసుకొని చికెన్ని మనం ఒక 15 to 20 minutes వరకు ఉడకనిద్దాం ఫ్రెండ్స్. ఓకే, దీంట్లో ఎలాంటి వాటర్ అవేం యాడ్ చేస్తలేను ఫ్రెండ్స్. ఓకేనా, 10 to 15 minutes వరకు ఉడకనిద్దాం. ఓకే, తర్వాత చూసారు కదా ఫ్రెండ్స్, ఇగో చికెన్ ఆల్మోస్ట్ రెడీ అవ్వడానికి వచ్చింది. ఓకేనా, చికెన్ రెడీ అయిపోయినట్టే, ఎలాంటి వాటర్ కూడా వాడలేదు ఫ్రెండ్స్. దాంట్లో ఇప్పుడు మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కొత్తిమీర. కొత్తిమీర యాడ్ చేస్తే చికెన్ కర్రీ ఫ్లేవరే వేరు ఫ్రెండ్స్, అసలు చాలా బాగుంటుంది కొత్తిమీర యాడ్ చేస్తే. ఓకేనా, కొత్తిమీర యాడ్ చేసి మళ్ళీ చూసాను ఫ్రెండ్స్, ఇగో చికెన్ ఆల్రెడీ రెడీ అయిపోయింది. నేను చికెన్ బ్రెడ్ అనేసి చికెన్ బ్రెడ్తో తింటున్నాను. ఒకసారి మీరు కూడా అట్లా టేస్ట్ చేయండి ఫ్రెండ్స్, బాగుంటే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్.